మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. నాగార్జునసాగర్ కమల నెహ్రూ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన నల్గొండ జిల్లా కలెక్టర్ ఈల త్రిపాటి. ఈ సందర్భంగా ఆమె డాక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను గురించి సీఎంఓ డాక్టర్ హరికృష్ణను అడిగి తెలుసుకున్నారు. ప్రైవేటు ఆసుపత్రుల కంటే ప్రభుత్వ ఆసుపత్రులలో మెరుగైన వైద్య సేవలను ప్రజలకు అందిస్తుందని ఆమె అన్నారు. ఈ సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పేషెంట్స్ ఉంటారు.
కొంచెం లిమిటెడ్ వస్తారు madam patients. This is the lab.
The other day మీరు మెన్షన్ చేశారు, మీ దగ్గర ఆప్థాల్మాలజిస్ట్ లేదని.
Sir. ఉన్నారు madam.
ఇప్పుడు ఉన్నారు. మీకు సర్జరీ అయిందా, ఆపరేషన్ ఇంకా? It's okay, it's okay, please come. What is stomach wash?
Stomach in poisoning cases we do stomach wash. And they take organophosphorus poisoning, rat poison, any poisoning. First we will do stomach wash. After that only we will.
No, so what is the principle? It's osmosis.
Yes, lavage. No, madam. To reduce. Only three hospitals are famous at that time, madam. Uh, Osmania, this hospital and Guntur. Guntur.
G M C, yes.
Only heart. Arjun. Ravi.
ఇక్కడ చాలా ఆ, అంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్తో పోటీ పడే విధంగా ఇక్కడ మెరుగైన వైద్య సేవ మా మెడికల్ స్టాఫ్ ఇస్తూ ఉన్నారు. ఇందులో ఒక డైలీకి ఆల్మోస్ట్ రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఓపీ పేషెంట్స్ని చూస్తూ ఉన్నారు. ఓపీ రిజిస్టర్స్ కూడా ఈరోజు చూడడం జరిగింది. ఆ, దీంతో పాటు ఆల్మోస్ట్ ఒక నెలకి ముప్పై ముప్పై ఐదు డెలివరీస్ కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని విషయాలు, కొన్ని సమస్యలు ఈరోజు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో ఒక వన్ నాట్ టూ అంబులెన్స్ మన ఇప్పుడు ఆల్రెడీ ఒకటి హాలియాలో ఉంది. దీనికి ఒక డ్రైవర్ని అడిగారు. అది కూడా మేము త్వరలోనే ఆ, మాకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయినా లేదా నా ఫండ్స్తో అయినా మేము ఏర్పాటు చేస్తాము. ఆ, దీంతో పాటు ఆ, హాలియా మున్సిపాలిటీ పరిధి, ఆ, మన నందికొండ మున్సిపాలిటీ పరిధిలో కూడా ఏఎన్ఎంస్ కూడా ఇంకా అదనంగా కావాలి అని కూడా మా దృష్టి.
ASHA work
ఆశా వర్కర్స్ ఆల్రెడీ ముగ్గురు ఏఎన్ఎంస్ ఉన్నారు.
ఉన్నారు.
ఆశా వర్కర్స్ అదనంగా అడిగారంట. ఇక్కడ ఫుడ్ పాయిజనింగ్ సంబంధించిన కేసెస్ కావచ్చు, దానికి కూడా స్టమక్ ఫ్లషింగ్ మషిన్ కూడా ఉంది. చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడే యంత్రాలు అన్నీ మన ఏరియా హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ లోకల్ మన పెద్ద ఊర సాగర్, హాలియా ప్రజలతో నే వి- నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అంత డబ్బు ఖర్చు పెట్టడం కాకుండా మా దగ్గర పేషెంట్స్కి మూడుసారి భోజనాలతో పాటు అన్నీ ఒక ఒక ప్రైవేట్ హాస్పిటల్తో పోటీ పడే విధంగా మా డాక్టర్స్ కూడా చాలా చిత్తశుద్ధితో, చాలా సమర్థవంతంగా వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా ఫస్ట్ మన ఏరియా హాస్పిటల్కి ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ చేయాలి. అది గర్భిణీ మహిళలు కావచ్చు, ఏదైనా ఎమర్జెన్సీ క్యాజువాలిటీ అయినా కావచ్చు. ఆ, మన ఏరియా హాస్పిటల్ ఇటీవల కొత్త కట్టిన బిల్డింగ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లేబర్ రూమ్ కావచ్చు, మన పోస్ట్ ఆపరేటివ్స్ వార్డ్ కావచ్చు, ఆ, పిల్లలు యాక్సి R T As, road traffic accident cases కావచ్చు.
Accident case.
ఇప్పుడు మేము చూసేటప్పుడు ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ కూడా ఉండే. సో ఏరియా హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఇంకా చిన్న చిన్నవి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో అది కూడా మేము త్వరలోనే దాన్ని సరిచేసే క్రమంలో కార్యక్రమం.